ఓం గంగణపతే నమః, ఐం సరస్వత్యై నమః, శ్రీమాత్రే నమః, ద్రాం దత్తాత్రేయాయ నమః, ఓం శరవణ భవాయ నమః, ఓం నమః శివాయ, శివాయ గురువే నమః, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీ జనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః, ద్రాం దత్తాత్రేయాయ నమః, శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమః, క్రీం క్రీం మహాకాళికాయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతని. మీకంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలీక వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ఈ రోజున మనం చెప్పబోయే విషయం ఏంటిదంటే ప్రధానంగా గృహయోగాలు. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి పరిష్కారం చేయడం వల్ల శీఘ్రంగా గృహయోగాలు సిద్ధిస్తాయి. తీరని కలగా ఉన్న గృహయోగం అంతా కూడా, స్వగృహయోగం అంతా కూడా ఏ యొక్క దశలో అంతా కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది. ఏ గ్రహం అంతా కూడా కారకత్వాలుగా గృహయోగం చెప్పడం జరుగుతుంది. లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి, లేదు రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి. తద్వారా మీకంతా కూడా సంపూర్ణ విశ్లేషణకి మీకు పరిష్కారం దొరుకుతుంది. తద్వారా మీరంతా కూడా శీఘ్ర గృహయోగము, స్థిరాస్తి లభించడానికైనా కానీ, భూసంపద సిద్ధించడానికైనా కానీ ఈ గ్రహాలు మేషాది ద్వాదశ రాశి మీద కొన్ని స్థానాలంతా కూడా కారకత్వంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా అంగారకుడు గృహయోగానికి కారణంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా భూసంపద సిద్ధించాలన్నా, స్థిరాస్తి లభించాలన్నా, భూసంబంధమైన వ్యాపారాలు చేయాలన్నా, ప్రధానంగా గృహయోగం సిద్ధించాలన్నా జాతకరీత్యా మనకి చతుర్థ స్థానం కేంద్రంగా చెప్పడం జరుగుతుంది. మరియు దశమ స్థానము, నవమ స్థానం కేంద్రంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా దశమ స్థానం అంతా కూడా రాజయోగ కారణంగా చెప్పడం జరుగుతుంది. నవమ స్థానం అంతా కూడా పితృస్థానము, పూర్వపుణ్యస్థానం అని చెప్పేసి చెప్తుంది. ప్రధానంగా పూర్వీకుల నుంచి వచ్చిన స్థిరాస్తి కానీ, పూర్వీకుల నుంచి తరతరాలుగా వచ్చిన గృహయోగం కానీ, అది ఇవన్నీ కూడా మీకు సంక్రమించడం కానీ జరుగుతూ ఉంటుంది. తద్వారా మీకు ఈ యొక్క గృహయోగానికి అంతా కూడా స్థిరాస్తి లభించడం కానీ, స్వగృహం కొనుక్కోవడం కానీ, అమ్మడం కానీ, చేయడం కానీ ఈ యొక్క గ్రహకారకత్వాల వల్ల మీకంతా కూడా ఈ యొక్క స్థిరాస్తి లభిస్తుంది మరియు గృహయోగం లభిస్తుంది అంతా కూడా సంపూర్ణంగా విశ్లేషణ చేసి మీకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే అంగారకుడంతా కూడా భూమిపుత్రుడిగా చెప్పడం జరుగుతుంది. మరియు భూమిపుత్రుడంతా కూడా ఈ భూమికి అధిష్టాన దేవతగా ఈ యొక్క పృథ్వీనంతా కూడా పరిపాలించే విధంగా ఉంటారు. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మహారాజ ఆధిపత్యం రావాలన్నా కానీ, ప్రధానంగా రాజ్యయోగం రావాలన్నా, విపరీత రాజయోగాలు రావాలన్నా గృహయోగం సిద్ధించాలి, స్థిరాస్తి లభించాలి, ప్రధానంగా భూసంపద ఎక్కువగా ఉండాలి. తద్వారా మీకంతా కూడా రాజ్యాధిపత్యం లభిస్తుందని చెప్పేసి విపరీత రాజయోగాలు సిద్ధిస్తాయి, అనంతమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, ధనాదాయం పెరుగుతుంది, సంఘంలో గౌరవం పెరుగుతుంది. స్థిరాస్తిని బట్టే మీకంతా కూడా సంఘంలో గౌరవం పెరుగుతుందన్నమాట. ప్రధానంగా చూసుకుంటే ఈ స్థానాలు చతుర్థ స్థానము, నవమ స్థానము, దశమ స్థానం కేంద్రంగా చెప్తారు. ప్రధానంగా జ్యోతిష పరిభాషలో ఈ స్థానాలంతా కూడా కేంద్రంగా గృహయోగానికి, స్థిరాస్తికి కారణమవుతుంటాయి. ప్రధానంగా మాతృమూలకమైన స్థిరాస్తి కానీ, పితృమూలకమైన స్థిరాస్తి రావాలన్నా కానీ ఈ గ్రహాలంతా కూడా యొక్కరంగా ఉండాలి. బృహస్పతి, అంగారకుడు, శుక్రుడు, ఈ యొక్క రంగా ఉండాలి. ప్రధానంగా శని భగవానుడు కూడా ఈ యొక్క రంగా ఉండాలి. తద్వారా మీకు అంతా కూడా విపరీత రాజయోగము, ఈ యొక్క గృహయోగ సిద్ధి కానీ స్థిరాస్తి లభం కానీ రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే నవగ్రహాల ఆరాధన శ్రేష్టంగా చేసుకోవాలి. మేషాది ద్వాదశ రాశుల వల్ల మీరంతా కూడా నవగ్రహ ఆరాధన ప్రతినిత్యం కూడా ఆచరించుకోవడం వల్ల నవగ్రహ దేవాలయంలో ప్రధానంగా మీరంతా కూడా ప్రతిరోజు ప్రదక్షిణాలు చేయడం, 11 ప్రదక్షిణ కానీ 24 ప్రదక్షిణాలు కానీ 27 ప్రదక్షిణలు కానీ ఆవునైతో దీపారాధన చేయడం నవగ్రహాల దగ్గర అంతా కూడా తరచుగా చేసుకుంటూ ఉంటే కనుక తీరని కలగా ఉన్న గృహయోగం, స్వగృహయోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా వసుధాదేవి ఆరాధన చేసుకోవడం, ప్రధానంగా వసుధాదేవి ఆరాధన ఎవరైతే చేసుకుంటుంటారో ప్రతినిత్యం కూడా ఈ యొక్క గృహయోగం కానీ స్థిరాస్తి లభించడం కానీ భూసంపద సిద్ధించడం కానీ తీరని కలగా ఉన్న స్థిరాస్తి అంతా కూడా లభించడం కానీ జరుగుతూ ఉంటుంది. వసుధాదేవి ఆరాధన, వసుధాలక్ష్మి ఆరాధన అంటారు దీనంతా కూడా. ఈ యొక్క భూమాత ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. భూవరాహస్వామి ఆరాధన చేసుకోవడం వల్ల అసలు భూవరాహస్వామి ఆరాధన ఏ రకంగా ఆచరించాలి? ఓం నమో భగవతే ధరణి ఉద్ధరణాయ భూవరాహాయ నమో నమః అనే నామంతో ప్రతినిత్యం కూడా ఈ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు. మీకు స్వగృహం లభించాలన్నా స్వగృహం లభిస్తుంది, భూసంపద సిద్ధించాలన్నా భూసంపద లభిస్తుంది, అనంతమైన ఐశ్వర్య ప్రాప్తి కావాలన్నా ఐశ్వర్య ప్రాప్తి అంతా కూడా లభిస్తుంది. ప్రధానంగా ధార్మికమైన అర్చన, ప్రధానంగా ధర్మ అర్చన చేయడానికి ఆస్కారం ఉంటుంది. భూవరాహస్వామి ఆరాధన చేయడం వల్ల శీఘ్రంగా కోరిన కోరికలంతా కూడా ధర్మపదమైన కోరికలన్నీ కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది. భూవరాహస్వామి చరిత్రలో భాగంగా చూసుకుంటే ప్రధానంగా భూమినంతా కూడా ఉద్ధరించారని చెప్పేసి ప్రధానంగా సముద్రం నుంచి అంతా కూడా భూమాతనంతా కూడా ఈ యొక్క రాక్షస సంహారం చేసి ప్రధానంగా మీకంతా కూడా హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు కథ అంతా కూడా తెలిసే ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క హిరణ్యాక్షుడు యొక్క ప్రధానంగా చూసుకుంటే ప్రహ్లాద వాళ్ళ పెద్దనాన్న అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క రాక్షసుడంతా కూడా భూమినంతా కూడా సాగరంలో అంతా కూడా ఈ యొక్క ఒడ్డున అంతా కూడా దాచిపెట్టి ఉండడం వల్ల భూమి అంతా కూడా విలపిస్తూ ఉంటుందట. ఆ భూమాత దుఃఖాన్నంతా కూడా తీర్చడానికి సాక్షాత్ మహావిష్ణువు అంతా కూడా ఈ యొక్క బ్రహ్మ యొక్క నాసికం నుంచి అంతా కూడా అవతారంగా వచ్చారని చెప్పేసి మనకి ఇతిహాసంగా చెప్పడం జరుగుతుంది. నరసింహస్వామి అవతారం కన్నా ముందుగా వచ్చిన అవతారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఆ యొక్క యజ్ఞవరాహంగా చెప్పడం జరుగుతుంది మరియు భూవరాహంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఈ యొక్క యుగంలో అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క భూవరాహస్వామి ఆరాధన చేయడం వల్ల ఎవరైతే భూవరాహస్వామి ఆరాధన ఈ యొక్క కల్పాన్నంతా కూడా ఈ యొక్క ఇతిహాసాన్నంతా కూడా మననం చేసుకుంటూ ఉంటారు. భూవరాహస్వామి భూమాని అంతా కూడా ఉద్ధరించారు, రాక్షస సంహారం చేశారు. తద్వారా భూమినంతా కూడా ఉద్ధరించి ప్రాణకోటినంతా కూడా రక్షించారు. మహావిష్ణువు ఆరాధనలో భాగంగా ఈ యొక్క చరిత్రనంతా కూడా ప్రతినిత్యం కూడా మననం చేసుకోవడం. ఓం నమో భగవతే ధరణి ఉద్ధరణాయ భూవరాహాయ నమో నమః నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల శీఘ్రంగా గృహయోగం సిద్ధించడానికి కానీ, కార్యసిద్ధి కలగడానికి కానీ, తీరని కోరికగా ఉన్న స్థిరాస్తి లభించడం కానీ, భూసంపద సిద్ధించడం కానీ జరుగుతూ ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఈ యొక్క భూవరాహస్వామి ఆరాధన చేసుకోవడం వల్ల ప్రధానంగా ఈ ఆరాధన అంతా కూడా ఎవరైతే చేస్తూ ఉంటారో భూమి లేని వాళ్ళకి భూసంపద సిద్ధిస్తుంది, ధనం లేని వాళ్ళకి ధనయాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకున్నా కానీ తీరని కలిగా ఉన్న స్థిరాస్తి లభించడం కానీ జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా మహాలక్ష్మీదేవి ఆరాధన ఈ యొక్క పుష్పాలతో ఆరాధన చేసుకుంటూ ఉండాలి. ప్రధానంగా తామర పూలతో కానీ మల్లెపూలతో కానీ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మందార పుష్పాలతో అయినా కానీ ఆచరించుకోవడం వల్ల శీఘ్రంగా స్థిరాస్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఆవనితో దీపారాధన చేసి బెల్లం పరమాణాన్ని నివేదన చేయడం వల్ల శీఘ్రంగా మీకంతా కూడా స్థిరాస్తి లభించడం కానీ గృహయోగం సిద్ధించడం కానీ ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క పూర్వీకుల నుంచి వచ్చే స్థిరాస్తి లభించడం కానీ ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు మేము చెప్పే పరిష్కారం అంతా కూడా సంపూర్ణంగా ఆచరించండి. తద్వారా మీకంతా కూడా ఈ యొక్క గృహయోగము స్థిరాస్తి అంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ వీడియో అంతా కూడా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా మీకు మంచి పరిష్కారం దొరుకుతుంది. మీలాంటి వాళ్ళకి అందరికీ కూడా మీ మిత్రులు కానీ స్నేహితులు కానీ బంధువులకు కానీ అందరికీ కూడా చేరవేస్తే కనుక వాళ్ళకు కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. మాకంతా కూడా సహకారం అందించడం వల్ల మీకంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. జగన్మాత అనుగ్రహం వల్ల మీ కోరికలంతా కూడా ధర్మపదమైన కోరికలంతా కూడా తీరాలని చెప్పి అష్టైశ్వర ప్రాప్తి కలగాలి, స్వగృహ సిద్ధించాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం. వృషభ రాశి జాతకులకి గృహయోగం సిద్ధించాలన్నా స్థిరాస్తి లభించాలి అన్నా ప్రధానంగా లగ్నం తెలిసి ఉంటే లగ్నాన్ని చూసుకోండి, లేదు రాశి తెలిసి ఉంటే రాశిని చూసుకోండి. మేము చెప్పే పరిష్కారం చేస్తే కనుక మీకంతా కూడా దశ అంతర్దశలో దశనాథుడు యొక్కరంగా ఉండాలి. ప్రధానంగా లగ్నానికి చతుర్థ స్థానము, నవమ స్థానము, దశమ స్థానము యొక్కరంగా ఉండాలి. ఈ స్థానాధిపతులంతా కూడా ఈ యొక్క మీకు గృహయోగానికి కారణమవుతారు. ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు, శుక్రుడు, బృహస్పతి మరియు దశమాధిపతి ఎవరైతే లగ్నానికి ఉన్నారో ఆ దశమాధిపతి దశానాథుడంతా కూడా యొక్కరంగా ఉండాలి. గోచారరీత్యా యొక్కరంగా ఉండాలి, జాతకరీత్యా కూడా యొక్కరంగా ఉండాలి. ప్రధానంగా మీకు ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ప్రహ్లాద చరిత్రలో భాగంగా ఈ యొక్క హిరణ్యాక్షుణ్ణి అసురునంతా కూడా సంహారం చేసిన భూవరాహస్వామి, వరాహస్వామి అంతా కూడా ఈ యొక్క ఇతిహాసాన్ని అంతా కూడా మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. ప్రధానంగా అంతా కూడా పారాయణంలాగా చేసుకోవాల్సి ఉంటుంది. ప్రధానంగా ప్రతినిత్యం కూడా ఎవరైతే భూవరాహస్వామి చరిత్రనంతా కూడా పారాయణం చేసుకుంటారో ఇక్కడంతా కూడా అవతారం అంతా కూడా ఇతిహాసం ఉంటుంది. ప్రధానంగా భూమిని ఉద్ధరించడానికి భూవరాహస్వామి అవతారం ఎత్తిన ప్రధానంగా బ్రహ్మ యొక్క నాసికం నుంచి అవతారం అంతా కూడా రావడం అనేది జరుగుతుంది. ప్రధానంగా భూమిని ఉద్ధరించడం వల్ల లోకానికంతా కూడా శ్రేయస్సు కలిగింది, లోక కళ్యాణం కలిగింది అని చెప్పేసి అని ఇతిహాసంగా చెప్పడం జరుగుతుంది. ఆ రాక్షస సంహారం అంతా కూడా చేశారు. హిరణ్యాక్షుడిని రాక్షసుని అంతా కూడా వరాహస్వామి సంహారం చేయడం అనేది ఇతిహాసంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఈ మంత్రం అంతా కూడా ఎవరైతే పఠిస్తూ ఉంటారో, జపాన్ని చేసుకుంటూ ఉంటారో, భూవరాహస్వామి వరాహస్వామి దేవాలయంలో మీరంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు చేయడం, పుణ్యక్షేత్రాల్లో ఉండే వరాహస్వామి క్షేత్రంలో అంతా కూడా భూదేవి సమేతంగా ఉన్న వరాహస్వామి దేవాలయాలంతా కూడా పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకోవడం అంతా కూడా ఇతిహాసంగా మీకంతా కూడా స్థల పురాణం ప్రకారంగా చెప్తూ ఉంటారు. ఈ యొక్క సొంత ఇల్లు లేని వారు మీరంతా కూడా ఈ యొక్క భూవరాహస్వామి ఆరాధన చేసుకోవడం కానీ, భూవరాహస్వామి పుణ్యక్షేత్ర దర్శనం చేసుకున్న మాత్రం చేతనే శీఘ్రంగా మీకంతా కూడా 6 నెలల్లోపు గృహయోగం సిద్ధించడం అనేది చేస్తూ ఉంటారు. ప్రధానంగా తీరని కలగా ఉన్న సొంతీలు కళ అంతా కూడా నెరవేరడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క పారాయణం చేసుకోవడం వల్ల కూడా ఇతిహాసాన్ని, చరిత్రనంతా కూడా విష్ణు పురాణ ఇతిహాసం అంటారు దాన్ని. విష్ణు పురాణం ప్రకారంగా ఉన్న ఇతిహాసాన్ని అంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల, ఈ యొక్క భూవరాహస్వామి చరిత్రనంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల, ఆ ప్రవచనాలన్నీ కూడా యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి, మీకు అంతా కూడా చూసుకుని ఆ భూవరాహస్వామి చరిత్రనంతా కూడా పారాయణం చేసుకుంటూ ఉంటే వినండి. వినడం వల్ల కూడా మీకు పుణ్య ఫలితం లభిస్తుంది. మీకంతా కూడా అష్టేష్ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. గృహయోగానికి చతుర్థాధిపతి యొక్కరంగా ఉండాలి. మీ ఇక్కడ వృషభ రాశి జాతకులకి ప్రధానంగా రాష్ట్రాధిపతి శుక్రుడు యొక్కరంగా ఉండాలి. అంగారకుడు మరియు ఇక్కడ బుధ భగవానుడు, ఈ యొక్క చంద్రుడు మరియు బృహస్పతి అంతా కూడా యొక్కరంగా ఉండాలి. మీకంతా కూడా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి, వాటి ప్రభావం అంతా కూడా మీ జాతకం మీద ఉంటుంది. కాబట్టి మీకంతా కూడా ఈ గ్రహాలకి అంగారకుడికి కందిపప్పు దానం చేసుకుంటూ ఉండడం, తరచుగా ఒక 5 వారాల దాకా కొంచెం కొంచెంగా దానం చేసుకోవడం, గోమాత సేవ ఎక్కువగా చేసుకోవడం, అలాగే రావి చెట్టు దగ్గర ఆవునేత దీపారాధన చేసి అక్కడంతా కూడా కనకధార స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం, వరాహస్వామి ఆరాధన చేసుకోవడం వల్ల శీఘ్ర ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మీకంతా కూడా ఈ యొక్క ఆరాధన చేసుకోవడం వల్ల కూడా భగవంతుడి అనుగ్రహం వల్ల శీఘ్రంగా గృహయోగం, స్థిరాస్తి అంతా కూడా లభించడానికి, కోర్టు కేసుల్లో ఉన్న స్థిరాస్తి ఇరుక్కుపోయి ఉంటే కనుక దాని నుంచి బయటపడడానికి అంతా కూడా ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ప్రత్యంగిరాదేవి హోమాది కార్యక్రమాలు, బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, రాజశ్యామల యజ్ఞాధికతలు ఆచరించుకోవడం వల్ల అష్టైష్ ప్రాప్తి కలుగుతుంది. బృహస్పతికి, శుక్రుడికి, అంగారకుడికి, శని భగవానుడికి మరియు ఇక్కడ బుధ భగవానుడికి అంతా కూడా వృషభ రాశి జాతకులంతా కూడా శాంతులు, పూజలంతా కూడా ఆచరించాలి. దానాది కార్యక్రమాలు చేయాలి. బృహస్పతికంతా కూడా శనగలు దానం చేసుకోవడం, శుక్రుడికంతా కూడా బొబ్బర్లు దానం చేసుకోవడం, బుధ భగవానుడికంతా కూడా ఈ యొక్క పెసర్లు దానం చేసుకోవడం, చంద్రుడికంతా కూడా బియ్యాన్ని దానం చేసుకోవడం, శని భగవానుడికంతా కూడా ప్రీతికరంగా తైలాభిషేకం చేయించి మీరంతా కూడా నల్ల నువ్వుల్ని దానం చేసుకోవడం బ్రాహ్మణత్వంకంతా కూడా శీఘ్ర ఫలితాలు వస్తాయి. ప్రధానంగా ఈ యొక్క విశేషమైన హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, ఈ మంత్రాన్నంతా కూడా నిత్యం పఠనం చేసుకోవడం, పారాయణం చేసుకోవడం వల్ల శీఘ్ర ఫలితాలు పొందుతారు. మీకంతా కూడా శుభగృహం లభిస్తుంది, అష్టైష్ ప్రాప్తి లభిస్తుంది. శ్రీమాత్రే నమః.